ఆయన స్థాయి ఏమిటి ధర్మరాజు గారిది? యువరాజు. ఆయన ఇంకా సార్వభౌముడు గాడు, చక్రవర్తి గాడు, రాజుగాడు, పైన ధృతరాష్ట్రుడు ఉన్నాడు. కానీ అప్పటి వరకు ఆ రాజ్యానికి ప్రధానమైన రక్షణ ఎవరు అంటే భీష్ముడు. స్వచ్ఛంద మరణం వరం ఉంది, గురువు పరశురాముణ్ణే ఓడించాడు. అటువంటి భీష్ముడు కాపాడుతుండగా దండయాత్ర చేయడమే హస్తినాపురం మీద, కురురాజ్యం మీద ఎవరు సాహసించలా. చరిత్రని మొదటిసారి తిరగరాశారు ధర్మరాజు సోదరులు. భీష్మ సహాయంతో కాదు, యువరాజయ్యుండి తన తమ్ముల యొక్క సహాయంతో వాళ్ళు నేర్చుకున్న విద్యాబలంతో రాజులందరినీ ఓడించి యువరాజస్థానంలో ఉండి సార్వభౌముడిగా వెలుగొందాడు. నలుగురు తమ్ములు బలిమి దాలుగు దిక్కులనోర్చి రాజనందనుల దర్పమడంచుచు భూరివస్తురాసుల కొని వచ్చి ఈంగుని విశుద్ధ యశోనధియొప్పే ధర్మజుండలఘుడు యవ్వరాజ్యయుతుడయ్యును పెంపున సార్వభౌముడై. అది నన్నయ్య గారి హృదయం. అది ఎంత గొప్పగా తనతో నడిపించుకోవడం అన్నది నేర్పాడంటే, తండ్రి బిడ్డల్ని నడిపించాడంటే సహజమైన ప్రేమ. అందులో పిన్ని పిల్లలు ఉన్నారు ఇద్దరు నకుల సహదేవులు. కానీ పిన్ని పిల్లలు అన్న మాట ఆయనకి ఉండదు. తన వెంట నలుగురిని ఎంత బాగా తిప్పి కాపాడుకున్నాడు, ఎంత వృద్ధిలోకి తెచ్చాడంటే, నలుగురు తమ్ములున్ బలిమి నాలుగు దిక్కులు నోర్చి, నలుగురు తమ్ముళ్ళు ఈయన యువరాజు అయిన తర్వాత నాలుగు దిక్కుల దండయాత్ర చేశారు. రాజనందనుల దర్పమడంచుచు రాజకుమారుల యొక్క దర్పమంతా అణచి భూరి వస్తురాసుల గొనివచ్చి ఈన్గొని అనేకమైనటువంటి అమూల్యమైన బహుమానాలు తీసుకొచ్చి ఆ రాజుల దగ్గర నుండి ధర్మరాజు గారికి ఇస్తే వాటన్నింటినీ స్వీకరించి మళ్ళీ పాండురాజా అనిపించుకున్నాడు. ఈన్గొని విశుద్ధ యశోనిధి ఒప్పే గొప్ప కీర్తివంతుడయ్యాడు. ధర్మజుండలఘుడు, ఎంత పెద్ద మాట అండి. లఘువు అంటే చిన్నది, అలఘుడు చిన్నవాడు కాడు, యువరాజు అంటే చిన్నవాడు, ధృతరాష్ట్రుడు పెద్దవాడు, భీష్ముడు పెద్దవాడు, ధర్మరాజు చిన్నవాడు. వయస్సులోనేమో, నిర్వహణలో, పరాక్రమంలో, వ్యూహరచనలో ఎంతటివాడు అంటే యవ్వరాజ్యయుతుడయ్యును పెంపున సార్వభౌముడై. యువరాజైన సార్వభౌమ పదవిలో ఉన్నవాడు ఏ స్థానాన్ని పొందుతాడో ఆ స్థానాన్ని పొందాడు. నలుగురు తమ్ముళ్ళని నాలుగు దిక్కులకి పంపించి అంత గొప్పగా రాజ్యాన్ని విస్తరించి పరిపాలన చేశాడు. సహజంగా ఇది ఎవరికి కంటకప్రాయం అవుతుంది? దుర్యోధనుడికి కంటకప్రాయం అవుతుందా అవదా? ఆయనకి మొదటి నుంచి కోరిక ఏమిటంటే ధర్మరాజు గారు ఎదగకూడదు, ధర్మరాజు గారు యువరాజు కాకూడదు. ఆపలేకపోయాడు. ఎందుకు ఆపలేకపోయాడు? ఎన్ని కుట్రలు చేసినా ఎందుకు ఫలించవు అంటే అక్కడ ధర్మం ఉంది. ధర్మదేవత యొక్క అంశలో వచ్చాడు. వెనక ధర్మరాజు చేత రక్షింపబడుతున్న సోదరులు. ఇది పాండురాజు గారు కోరుకున్నది. ఎన్ని కుట్రలు చెయ్యండి, ఎన్ని కుతంత్రాలు చెయ్యండి, ధర్మాన్ని పట్టుకున్న వాడి ముందు అవి పనిచేస్తాయని అనుకోవడం అవివేకం. అందుకే ధర్మరాజు గారు శోభిల్లేడు. ఎన్ని ప్రతిబంధకాలు వచ్చాయో అంత గొప్పగానూ ఎదిగాడు మహానుభావుడు. కానీ ఇది జీర్ణం అవని వాళ్ళిద్దరున్నారు. పైకి సంతోషిస్తున్నట్టుగా ఉంటాడు ధృతరాష్ట్రుడు, కానీ నిజానికి ఆయనకి సంతోషం కాదు. పైకి సంతోషంగా ఉన్నట్టు కూడా ఉండకుండా బుసలు కొడుతూ ఉంటాడు దుర్యోధనుడు. రోజు రోజుకి పెరిగిపోతున్నాడు ధర్మరాజు. ఇక ఆపడం సాధ్యం కాదన్న స్థితికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇక తట్టుకోలేకపోయాడు. తట్టుకోలేక ధృతరాష్ట్రుడి దగ్గరికి వెళ్ళి ఓ రోజున తన కుట్రని బయటపెట్టాడు. ధర్మరాజు ఇలాగే ఇక్కడ ఉండి యువరాజుగా పరిపాలన చేస్తే ప్రజల మనసులలో సుస్థిరమైన స్థానాన్ని పొందేస్తాడు. ఇప్పటికే పొందేశాడు. ఆ స్థితిలో ఏ కారణం చేత కూడా ఇక నేను భవిష్యత్తులో రాజయ్యే అవకాశం లేదు. నాన్నా, నువ్వు నాకు రాజ్యం ఇవ్వాలని అనుకుంటే నీకు ఇవ్వాలనుందిరా ఇవ్వాలనుందిరా అని జపం చేస్తే నాకు రాదు. మొట్టమొదట కావలసింది ఈ పాండవుల్ని దూరంగా పంపించేయి, వాళ్ళు హస్తినాపురంలో ఉండకూడదు. ఇది ఎప్పుడు ఊహించాడు ధర్మరాజు? చిన్న వయసులో ఊహించాడు. అది ఇప్పుడు ఫలిస్తాం. వీళ్ళని ముందు దూరంగా పంపించు. దూరంగా పంపించిన తర్వాత, దూరంగా అన్న మాటలో భౌగోళికంగా దూరంగా ఉండాలి, బంధువులకు దూరం అయిపోవాలి, ప్రజలకు దూరం అయిపోవాలి, అందరికీ దూరం అయిపోయి రక్షణ అన్న మూడు అక్షరాలకి వీళ్ళు దూరంగా ఉన్న తర్వాత అదును చూసి ఐదుగురిని కుంతీదేవితో కలిపి మట్టు పెట్టేస్తా, ఇక ప్రతిబంధకం ఉండదు. పాండవులు ప్రమాదంలో పోయారని చెప్తా. నీ చేతికి మట్టి అంటదు, నా చేతికి మట్టి అంటదు, నేనే యువరాజు. ఆ తర్వాత రాజ్యం అకంటకంగా నాకు లభిస్తుంది. అది ఇద్దరి యొక్క ఆలోచనల్లో తేడా. అందుకే ఈ రెండు ఆలోచనలు పెరిగి పెద్దవవడమే అంత పెద్ద సంగ్రామానికి కారణమైంది. మొగ్గలో తుంచి ఉంటే ధృతరాష్ట్రుడు భారతం ఇంకొకలా ఉండేది. కానీ అలా తుంచితే అధర్మం ఎలా పోతుంది? అందుకే దుర్యోధనుడు అలా పెరిగాడు. ధృతరాష్ట్రుడు చెయ్యి కలిపాడు. భారతం కొన్ని విషయాలు నేర్పుతూ ఉంటుంది. ఎక్కడైనా ప్రేమ ఉండాలేమో కానీ ఒక తప్పు పని జరిగినప్పుడు మాత్రం కూర్చోపెట్టి నిర్మోహమాటంగా పిల్లలకి మంచి నేర్పడంలో, వాళ్ళ తప్పు ఎత్తి చూపించడంలో తల్లిదండ్రులు రాజీ పడకూడదు. అలా రాజీ పడ్డం అలవాటు అయిపోయిందనుకోండి, ఆ తర్వాత ఇక వాళ్ళు చెప్పినా వినడానికి సిద్ధంగా పిల్లలు ఉంటారు.
అందుకే అది చెప్పడం ధృతరాష్ట్రుడికి రాలేదు. పుత్ర వ్యామోహం ఎంతవరకు వెళ్ళిపోయిందంటే యుక్తాయుక్త విచక్షణని కప్పేసింది. కప్పేసి నిజమే, నా కొడుక్కి రాజ్యం రావాలి, ఎలా వస్తుంది? ధర్మం బట్టి ఆలోచించినా రాదు. ఎందుకనంటే దుర్యోధనుడి కన్నా పెద్దవాడు ధర్మరాజు గారు, పైగా రాజైన పాండురాజు యొక్క పెద్ద కుమారుడు, ఆయనకే వెళ్ళాలి. కానీ ఎంతసేపు వీళ్ళ వాదన ఏమిటంటే, నేను గుడ్డివాణ్ణి కాబట్టి నాకు రాజ్యం రాలేదు, కానీ లేకపోతే అసలు పాండురాజుకు రాజ్యం ఎలా పెడుతుంది, కాబట్టి నా కొడుక్కి రాజ్యం రావాలి. అది వీళ్ళ ఆలోచన. జ్ఞాతి వైరం దానికి తోడు. కాబట్టి వీళ్ళని దూరంగా పంపించమన్నాడు. దూరంగా పంపించడం అంటే ఎలా సాధ్యం? అంత తేలిక పాండవుల్ని దూరంగా పంపడం? భీష్ముడు అడుగుతాడు, ఎందుకు పంపిస్తున్నావు అని అడుగుతాడు. ద్రోణుడు అడుగుతాడు, విదురుడు అడుగుతాడు. వీళ్ళకి జవాబు చెప్పడం ఎలా? అందుకే పైకి ఎంతో ప్రేమ నటించాడు ధృతరాష్ట్రుడు. అన్నిటికన్నా ప్రమాదం ఎక్కడ ఉంటుందంటే, శత్రుత్వం తెలిసిపోయిందనుకోండి చాలా తేలిక. ప్రేమ నటిస్తున్న శత్రుత్వం ఉందనుకోండి చాలా ప్రమాదం, అది ఎవరూ పసిగట్టలేరు. ప్రేమ నటిస్తూ ఒక మాట అన్నాడు, మీరు బాగా బడలిపోయారు, మీరు కొంతకాలం పాటు సంతోషంగా కాలం గడపండి, హాయిగా ఆనందంగా ఉత్సవాలు చేసుకుంటూ, మీరు ఆరుగురు పాండవులు ఐదుగురు, తల్లి కుంతీదేవి, మీరు ఆరుగురు వేరుగా ఉండి సంతోషంగా గడిపి మళ్ళీ హస్తినాపురానికి రండి. అంటే మీ యువరాజ పదవికేం భంగం లేదు, యువరాజుగానే అక్కడ విశ్రాంతి తీసుకోవడానికి వెళ్ళు. అలా వెడుతూ ఉంటారు రాజులు. అది అడ్డెట్టాడు.